Jagtial నియోజకవర్గంలోని తిప్పన్నపేట, గోపాలరావుపేట, మూటపల్లి, భూపతిపూర్ గ్రామాల్లో తూకం జరిగిన ధాన్యం సంచుల నిల్వ ఉండడంతో విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాలను శుక్రవారం పరిశీలించారు. అకాల వర్షాలతో వాహనాల ఇబ్బంది కానీ తూకం సమస్య ఏర్పడంతో వెంటనే కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడి వాహనాల సమస్యను పరిష్కరించి అకాల వర్షం ఉంది కాబట్టి వెనువెంటనే ధాన్యం తూకం వేసి లోడ్ చేయాలని సెంటర్ సిబ్బందికి ఆయన సూచించారు. గత సంవత్సరం ఈ సమయానికి మూడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ కాగా ఈ సంవత్సరం నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగినట్టు ఆయన గుర్తు చేశారు. గతంలో కన్నా మెరుగు ఉందని, వడ్లు పట్టడం, కటింగ్ లాంటి కోతలు లేవని అన్నారు. గతంలో ఐదు కిలోల వరకు కోతలు పెట్టేవారని అన్నారు. రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రభుత్వం తడిచిన ధాన్యం ప్రతి గింజ కొనుగోలు చేస్తామని ఇప్పటికే సంబంధిత జిల్లా కలెక్టర్కు అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లు ఆయన గుర్తు చేశారు.
ఇప్పటికి నాలుగు లక్షల క్వింటల్ దొరికింది, యాభై వేలు ఎక్కువ దొరికింది.
అంటే ఇప్పుడు పట్టు లేదు కాబట్టి చెప్ప చెప్ప పోయినాయి, నయమే అయింది.
నయమే అయింది, పర్లేదే. ఈ వర్షం చేయ వర్షం చేయబట్టి ఇబ్బంది పడుతున్నాం అంతే.
యాన లేకుండా అయిపోవు. కానీ తుఫానే ఒక పది పది రోజులు అయితే అందరం ఉండేది.
వడ్లు ఎక్కువ, కరెక్ట్, you right. నాకే వచ్చినాయి, నాకు ఏం ఐదు అంటారుగా చేయరాను అని
మీరే నెంబర్ వన్ ఇత్తనం పెట్టారు సార్, మీరు పెట్టిందే మా ఊళ్ళో పెట్టారు.
చాలా మంది పెట్టింది. నువ్వు కథలు చెప్పడానికి ఉన్నావు
అంటే రికార్డు స్థాయిలో నేనున్న పేపర్ స్టేట్మెంట్ చెప్తున్నా.
ఇట్టనే బాబు. ఇడ అసలు నీకు దాన్ని యొక్క దించుదామని దిగదు బాబు బండి. Please see that it is cleared బాబు. ఏం చేస్తారు తప్పేది ఉందో రైతుల గురించి ఆలోచన చేయరు. ప్లీజ్. ఓకే ఓకే ఇవి మొత్తానికి రెండు సెంటర్లు క్లియర్ రెండు సెంటర్లు క్లియర్ చెప్పేయండి అమ్మా. Thank yes yes I know I know I'm told I'm told I'm told personal you visited అని చెప్పి I'm told also. Thank you thank you. చాలా అర్బన్ మండల్ తిప్పన్నపేట, గోపాలరావుపేట రెండు సెంటర్లు ఉన్నాయి బాబు. తిప్పన్నపేటలో రెండు వేల సంతులు జోకినే ఉన్నాయి, గోపాలరావుపేటలో మూడు వేల పైన జోకినే ఉన్నాయి. ఈ రెండు సెంటర్లు కూడా Jagtial with in five kilometres. మరి జోకిన సంతులు ఎందుకు లిఫ్ట్ చేస్తలేరు బాబు? కాదా, ఈడంతా మిట్టనే ఉన్నది. తిప్పన్నపేట దిగబడి అంటే ఆశ్చర్యం ఉన్నది. నేను ఇక్కడనే ఉన్న తిప్పన్నపేటల. అరే నీకు నేను మిట్ట ఈడ ఆడ దిగబడదామన్నా కానీ దిగటాలు లేదు జాగీడ. ఎవడాడు చెప్పినోడు దిగబడ్డదని? నీ తిప్పన్నపేట రెండు, గోపాలరావుపేటకు మూడు కావాలి. అంటే మీరు రెండు సెంటర్ రాసుకున్నారు, ఒక సెంటర్ రాసిండ్రా? ఆ రెండు క్లియర్ చేయండి. రెండు Jagtial ఐదు కిలోమీటర్లు మీరు తిప్పన్నపేటకు వచ్చినట్టున్నారు. ఇది చాలా ప్రాబ్లం ఉంది. తిప్పన్నపేట, గోపాలరావుపేట రెండు సెంటర్లు విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్.
మూడు రైస్ మిల్, నాలుగు ఐదు రైస్ మిల్లు ఉన్నాయి.
గోపాలరావుపేట కూడా అట్లే ఉందమ్మా పరిస్థితి.
మనకి రెండెక్కలమ్మా, తిప్పనపేట రెండు వేల సంచుల పైన ఉన్నాయి, గోపాలపేట మూడు వేలు ఉన్నాయి. ప్లీజ్ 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 మొత్తం ఇవాళ క్లియర్ అవుతారు చూడండి అమ్మా. Because you have already personal visited, మీకు ఐడియా ఉన్నది అని. నేను కూడా I'm passing through the way, నేను చూసి రైతులందరూ ప్రొటెక్ట్ చేస్తుంటే నేను యాక్చువల్లీ ఏంది what is the problem అని చెప్పని ఆగింది. లేదమ్మా లేదు, ఇదంతా క్రియేటెడ్ అమ్మా, క్రియేట్. మరి జోకిన సజ్జలు గిన్నె ఉండగా లారీలు ఎందుకు వస్తలేవు?
రెండు లారీలు రెండు రెండు లారీలు అవుతాయి.
అరే అట్లా కాదా, ఇన్ని రోజులకి వెళ్ళి ఏం చెప్తున్నాయా? నేను అనుకుంటే కూడా రెండు వేల సంచులు ఉంటాయి.
ఉంటాయి సార్.
ఎంత? పదహారు వందల సంచులు రెండు రెండు లారీలు కావాలి. మరి ఏం చెప్తున్నావు ఇన్ని రోజులకి వెళ్ళి? ఏంది నిజమేనే, హాఫ్ అన్ అవర్ వస్తే కరెక్టే, రెండు రోజులకి వెళ్ళి ఏం చేస్తున్నా అంటున్నా నేను.
అనుకుందాట ఫుల్. ఏం కట్టే నువ్వు
అరే నీ లారీ దిక్కులేనురా, తమా చేస్తున్నా మీరు. నువ్వు లారీ వచ్చి లోడ్ చేసుకోపోతా అంటే వద్దంటారు వాళ్ళు. కాదు బాబు, లారీ వచ్చి లోడ్ చేసుకుంటాడు వద్దంటాడు రైతు. తమాషా చేస్తుండ్రు. పంపిని పంపి నీకేం రైస్ మిల్ ప్రాబ్లం ఉంటే నేను మాట్లాడతా. అదే అదే అంటున్నా. నీకు అన్లోడింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే, రైస్ మిల్ లోడ్ ఏమైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు, నేను మాట్లాడతా. అంటే కలెక్టర్ గారు నేను అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. ఇప్పుడు ధాన్యం తడిసినా కానీ ఏది ఇచ్చిందో తీసుకోవాలని చెప్పని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. నేను ధర్మాజీపేటకు వచ్చి మా భూపతిపూర్కి వచ్చిన, ఇక్కడ మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఇవాళ ఇవాళ లోడ్ పోతాడు చూడు, చూడు మళ్ళీ ఏదైనా ఉంటే నాకు చెప్పు.
రైట్. నిన్న నిన్న ఒక లోడు పోయింది బాబు. లాస్ట్ ఇయర్ ఈ పాటికి మూడున్నర లక్షల క్వింటల్ జోకింది బాబు, మూడు లక్షల యాభై వేలు జోకింది లాస్ట్ ఇయర్ ఇది వరకల్లా. ఈసారి నాలుగు లక్షలు జోకింది. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం యాభై వేల క్వింటల్ ఎక్కువ జోకింది ఇప్పటికి.
విస్తీర్ణం తక్కువైనప్పటికీ మనకు
అంటే మీరు ఎక్స్టెంట్ తగ్గింది.
ఎస్
ఓ చారణ పంట మక్క కన్వర్ట్ అయినరు, పంట దిగుబడి మంచిగా వచ్చింది బాబు.
ఎస్.
మనం సాధారణంగా ఇరవై ఐదు క్వింటాలు వచ్చేది, ముప్పై క్వింటాలు వచ్చింది.
కోతల పెడతా ఇంకా ఇంకా
ఈసారి ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది, ముప్పై క్వింటాలు వచ్చాయి. వాళ్ళు కూడా లెక్క ఊహ అందిన దానికంటే ఎక్కువ వస్తుంది గవర్నమెంట్. నేను నిన్న కలెక్టర్ గారితో పర్సనల్ కలిసి మాట్లాడేంటి, నేను సాయంత్రం ఈ విషయంగా కలెక్టర్ గారితో కలిసి మాట్లాడింది నేను. ఏం ప్రాబ్లం ఉండదు, ఏమైనా ఉంటే ఉంటుంది ప్రాబ్లం ఉండదని ఎట్లా అంటే కానీ ఏదన్నా చెప్పు, నాకు ఫోన్ కొట్టుండ్రి, నేను రైస్ మిల్ దగ్గర ఎక్కడ సమస్య ఉన్నా మాట్లాడి వెంటనే అన్లోడ్ అవుతాడు చెప్పిస్తాను.